నమస్తే అందరికీ, welcome to SairafiTalks. ఈరోజు మాట ఏంటంటే కాలం. కాలం చాలా విలువైనది. మనం ప్రతిరోజు మాట్లాడుకుంటాం, ప్రతిరోజు వింటాం కదా ఈ మాట. కానీ ఎంతమంది దీన్ని ఉపయోగించుకుంటున్నారు? కాలాన్ని ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటున్నారు? అంతకంటే ముందు మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ప్లీజ్ నా వీడియోని దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఒక నలుగురికి వెళుతుంది ఈ వీడియో. నేను మంచి మాటలే చెప్తాను తప్ప కానీ చెడు విషయాలు చెప్పి ఇంకొన్ని చెడగొట్టేటువంటి మాటలు మనం ఈ ఛానల్లో మాట్లాడుకోము. కాబట్టి దయచేసి మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ స్నేహితుల మొబైల్స్లో కూడా నా వీడియోస్ మీరు షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగండి. విషయానికి వస్తే కాలం. నిజానికి కాలం చాలా విలువైంది. మనం దాన్ని లెక్కించలేము, దాన్ని మనం కొలవలేము, దాన్ని తూకం వేయలేము. ఎందుకంటే కాలం మనల్ని గొప్పగా ఉంచాలన్నా అదే, మనల్ని చెడగొట్టాలన్నా అదే. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా, ఎప్పుడైతే నువ్వు కాలాన్ని వృధా చేసి ఆటాడుకుంటావో కాలం నిన్ను ఆటాడుకునే రోజు వస్తుంది. అరే ఆ రోజు అలా చేసుంటే బాగుండేది కదా, ఆ రోజు అలా నేను ఎందుకు చేయలేకపోయాను అని గతాన్ని చూసి గతాన్ని తలుచుకుని బాధపడేటువంటి రోజులు వస్తాయి. కాబట్టి కాలం ఎవరు వృధా చేయకండి. Time equal to life. నిజం, కాలం అనేది జీవితం, కాలమే జీవితం. మనం బాగుపడాలన్నా మనం చెడిపోవాలన్నా దాని చేతిలోనే ఉంది. ఎప్పుడైనా ఏదైనా పనిని మొదలు పెట్టాలనుకుంటే రేపు చేస్తా అనే కంటే ముందు ఈ రోజే చేస్తా అని మొదలు పెట్టండి. మనం ఏది మొదలు పెట్టాలన్నా మంచి రోజు అవసరం లేదండి, మంచి సంకల్పం ఉంటే చాలు. గుండెలో నిబ్బరం ఉండాలా, గుండె ధైర్యం ఉండాలా, కాలాన్ని నమ్ముకోవాలా. ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాను, ఖచ్చితంగా సక్సెస్ అయి చూపిస్తాను అనే మాట మనలో ఉండాలా. ఎప్పుడైనా చూడండి, ఆలోచించారా? ఒక క్షణం, ఒక్క నిమిషం మనము ఒక ట్రైన్కి లేట్గా వెళ్ళామంటే అది వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటి, ట్రైన్ వెళ్ళిపోవడం కాదు, మనం చేరుకోవాల్సిన గమ్యాన్ని మనం లేట్గా చేరుకుంటున్నామని అర్థం. ఎక్కడికైతే మనం వెళ్ళాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళాలి అంటే ఒక నిమిషం ముందొచ్చుంటే దాన్ని నువ్వు టయానికి అందుకునేవాడివి, నీ గమ్యాన్ని నువ్వు టైంకి నువ్వు రీచ్ అయ్యేవాడివి. కానీ ఒక్క నిమిషం నీ జీవితాన్ని మార్చేసింది కదా. చాలా మంది మనం చూస్తుంటాం, గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసేప్పుడు 1 మినిట్ లేట్ వచ్చినా కూడా, బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నేను గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక 1 మినిట్ లేట్ అయిందని గేట్ లోపలికి నన్ను ఎంట్రీ చేయలేదు. అది నేను చేసిన మిస్టేకే. నేను టీ తాగుతూ ఉన్నా, ఆ టైంకి ఏం చేస్తున్నా బయట పంపుతారులే అని చెప్పేసి నెమ్మదిగా మంచిగా టీ తాగుకుంటూ ఉన్నా. వెళ్ళేసరికి 1 మినిట్ లేట్ అయిపోయింది. 1 మినిట్కి ఎంత రిక్వెస్ట్ చేసినా లోపల పంపించాల. దాన్ని ఎవరు అనుభవించారు? పశ్చాత్తాపం నేను పడినా కూడా వేస్ట్ కదా, మళ్ళీ తిరిగి రాదు. తిరిగి రాని దానికోసం బాధపడినా వ్యర్థం. కాబట్టి ఇక నుంచి అయినా మనం అందరం మన టైంని చాలా విలువగా వాడుకోవాలా. ఎప్పుడు కూడా ఈ నిద్రపోతూనే జీవితాన్ని గడిపేశామంటే నిద్రపోతూనే గడపాల్సి వస్తుంది. ఇంకా ఏది సాధించలేవు. సాధించాలి అని అనుకుంటే ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేచి నువ్వు అనుకున్న పనులన్నీ ఒక ప్రణాళిక పెట్టుకొని స్టార్ట్ చేయి. నిజం, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా వృధా చేశా కాలాన్ని, చాలా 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 మిస్యూజ్ చేశా. ఇక నుంచి అయినా మారుదామని చెప్పేసి నాలో మార్పు తెచ్చుకొని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. దయచేసి అందరూ కాలాన్ని తక్కువ అంచనా వేయకండి. చాలా విలువైనది కాలం, తిరిగి రానిది. పోతే ఒక మనిషి ఇంకో చోటుకి వెళ్తే మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ కాలం వెనక్కి వెళ్ళిపోయిందంటే మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకోవడానికి మనకు అవకాశం అంటూ ఉండదు. దయచేసి మీరందరూ ఇది గమనించి ఏ పని మొదలు పెట్టాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఇవాళ నుంచే స్టార్ట్ చేయండి. ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేయండి. ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి. మంచి జరుగుతుంది. మంచి ఆలోచనలు ఎప్పుడైనా మంచే చేస్తాయి, చెడు ఆలోచనలు చెడుని చేస్తాయి. మన లోపల మంచి అనేది ఉంటే ఖచ్చితంగా మంచి వాళ్ళం అవుతాం, మంచి పేరు తెచ్చుకోవాలి. అంతే నేను చెప్పాలనుకుంటున్న విషయం ఇది ఒకటి. ఇదంతా మీకు నచ్చినట్లయితే, ఇంత లెంత్ వీడియోలో మీకు ఒక్క మాట నాది నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అందరూ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. నేను మీతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నా, మీరు నా మాటలు వింటున్నట్టుగా మీరు నాతో మాట్లాడండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన అంశం ఏదైనా ఉంటే చెప్పండి, దాని మీద నేను టాపిక్ చేసి పెడతా. మీ సపోర్ట్ కావాలి. దయచేసి మీ అందరినీ కోరుకునేది అంటే మీ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.